ఎన్డీఏ కూటమి బలపరిస్తే నేను స్వతంత్ర అభ్యర్థిగా ఎమ్మెల్సీకి పోటీ చేసి సిద్ధంగా ఉన్నాను. మరి విశాఖపట్నంలో ఎమ్మెల్సీ జరుగుతున్న నేపథ్యంలో ముప్పై తారీఖుని వైఎస్ఆర్సీపీ బొత్స సత్యనారాయణ గారు పోటీ చేస్తున్నారు కాబట్టి ఒకవేళ టీడీపీ ఎన్డీఏ కూటమి అభ్యర్థిని ఇంకా పరిశీలనలో ఉంది కాబట్టి ఒకవేళ ఏమైనా అవకాశం కల్పిస్తే నేను పోటీ చేస్తానని చెప్పి మనవి చేసుకుంటున్నాను. ఇప్పటికే పంచకర్ల రమేష్ బాబు గారిని, విష్ణు కుమార్ రాజు గారిని, పల్లా శ్రీనివాస్ గారిని స్వయంగా కలిసి నా అభ్యర్థిని చెప్పడం జరిగింది. అందువల్ల డెఫినెట్గా నన్ను పరిశీలిస్తే నేను గెలుస్తానని చెప్పి మనవి చేసుకుంటున్నాను. ఒకవేళ టీడీపీ ఎన్డీఏ కూటమి కానీ అభ్యర్థిని పెడితే డెఫినెట్గా వాళ్ళకి విజయానికి కృషి చేస్తానని మనవి చేస్తాను. ఎందుకంటే విశాఖపట్నంలో బొత్స సత్యనారాయణ గారు ఎన్నో ఆస్తులు అక్రమంగా దోచారు. విశాఖ రాజధాని పేరుతో విశాఖలో భూములు కబ్జా చేశారు. అలాంటి వ్యక్తిని విశాఖ ప్రజలు కానీ ఎవరు కోరుకుంటలేదు. గడిచిన ఎన్నికల్లో కూడా ఆ కుటుంబాన్ని మొత్తం ప్రజలు ఓడించారు, చీకొట్టారు. మరి అలాంటప్పుడు వైసీపీ నాయకులకి నిజంగా నాయకత్వం లేదు, మగాడే లేడో అర్థం కావట్లేదు. నిజంగా సిగ్గుపడాలి. విశాఖపట్నం ప్రతిష్టను మంటగలుపుతున్న ఇలాంటి బొత్స సత్యనారాయణని ఎన్నుకుంటారా, లేకపోతే నిజాయితీ నిస్వార్థంగా మనం జగన్ పైన పోరాటం చేసిన నాకు అవకాశం కల్పించమని చెప్పి ఎంపీటీసీ, జెడ్పీటీసీ, కార్పొరేటర్లు అనే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకవేళ కూటమి కానీ అభ్యర్థిని పెడితే మాత్రం డెఫినెట్గా తెలుగు శక్తి వాళ్ళ విజయానికి కృషి చేస్తానని మనవి చేస్తున్నాను. జై హింద్.